ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ, తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. కర్దమ ముని తన ప్రతిజ్ఞానుసారం దేవహూతికి తొమ్మిది మంది కన్యలను ప్రసాదించి తాను సన్యాసం స్వీకరించడానికి కదిలి వెళ్ళే సమయంలో దేవహూతి కర్దమును కోరుతుంది. తమ కన్యలకు తగిన ఉత్తమమైనటువంటి బ్రాహ్మణ వరులతో వివాహం జరిపించి ఆ తరువాత ఇన్నాళ్ళు ఇంద్రియ లోలత్వంతో గడిపినటువంటి తనకు జ్ఞానాన్ని ప్రసాదించే కుమారుణ్ణి ప్రసాదింపజేసి సన్యాసం స్వీకరించమని దేవహూతి కోరిక ప్రకారం తండ్రి బ్రహ్మదేవుని యొక్క సలహా ప్రకారం తన కుమార్తె కళను మరీచి ఋషికి, అనసూయను అత్రిమునికి, శ్రద్ధను అంగీరసుడికి, హవిర్భూని పులస్త్యమునికి, మతిని పులాహ ఋషికి, క్రియను క్రితు అనే మునికి, ఖ్యాతిని భృగు మహర్షికి, అరుంధతిని వశిష్ఠమునికి, శాంతిని అథర్వుడికి ఇచ్చి వివాహం జరిపిస్తాడు. ఈ విధంగా ఉత్తమ బ్రాహ్మణులతో తన తొమ్మిది మంది కుమార్తెలకు వివాహం జరిపిస్తాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు యొక్క వరంగా దేవహూతికి కుమారుణ్ణి ప్రసాదిస్తాడు. శ్రీ మహావిష్ణువు యొక్క అంశయే కర్దమముని దేవహూతుల కుమారుడుగా జన్మిస్తాడు. ఆయనయే కపిల భగవానుడు. ఆయన జన్మకు కారణం సంసార వాసనల నుండి ముక్తి పొందాలనుకునే కోరిక గల మునిజనులకు ఆత్మతత్వం మరియు ఆ తత్వాల అర్థం చూపించడానికి. కపిల భగవానుడు కర్దమమునితో, నువ్వెక్కడికి వెళ్ళాలనుకున్నావో అక్కడికి వెళ్ళు, నీవు చేసే కర్మలన్నీ నాకే సమర్పించు, శోకరహితమైన మోక్షం ప్రాప్తిస్తుంది. నా తల్లి దేవహూతికి ఆమెను సంసార లంపటం నుంచి విముక్తిని పొందే మోక్షం కోసం ఆమె అన్ని కర్మలను శాంతింపచేసే ఆత్మవిద్యను బోధిస్తాను అని చెప్తాడు. నిన్నటి రోజున ఇంతవరకు విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని ఇరవై ఐదవ అధ్యాయం, కపిలుడి జ్ఞానబోధ. మైత్రేయ ఋషి విదురుడితో ఇంకా ఇలా చెప్తున్నాడు. హే విదురా, తండ్రి కర్దముడు వనవాసానికి వెళ్ళిన తరువాత తల్లిని ప్రసన్నంగా ఉంచడానికి భగవానుడైన కపిలుడు ఆ బిందు సరోవరం వద్దనే ఉండసాగాడు. ఒకసారి దేవహూతి తన పుత్రుడితో ఇలా అంది. ఓ ప్రభు, అసత్యమైన ఇంద్రియ సుఖాల తృష్ణ మీద నాకు అత్యంత వైరాగ్యం వచ్చింది. ఓ దేవా, ఇప్పుడు నువ్వు నా సమ్మోహాన్ని నశింపచేసే యోగ్యుడవు. ఈ అజ్ఞానాన్ని, అహంకారం, మమత, ఆగ్రహం లాంటి వాటిని ఈ శరీరంలో నింపావు. నేను ఈ ప్రకృతి పురుషుడిని తెలుసుకోవాలనే కోరికతో నీ శరణుజొచ్చాను. ఈ విధంగా తన తల్లి మనుషులకి మోక్షాన్నిచ్చే కోరికను వ్యక్తం చేయగా విని మనసులోనే ఆమెను అభినందించి ఆత్మజ్ఞానులైన సాధువుల గతిరూపుడైన కపిలదేవుడు చిరుమందహాసంతో శోభితమైన ముఖంతో తన తల్లితో ఇలా చెప్పసాగాడు. ఓ మాత, నేను మనుషుల కళ్యాణం కోసం బ్రహ్మ విద్య అంటే ఆత్మవిచారం ముఖ్యమని అనుకున్నాను. ఈ బ్రహ్మ విద్య వల్ల సుఖదుఖాలు పూర్తిగా నశిస్తాయి. నేను వర్ణించిన యోగి పుంగవుల యోగాన్ని ఇప్పుడు నీకు తెలియజేస్తాను, విను. మన మనస్సే జీవుల అన్ని బంధాలకు కారణం. మనస్సే మోక్షం కూడా లౌకిక విషయాల మీద ఆసక్తి బంధానికి కారణం. ఈశ్వరుడిలో అనురక్తి కలిగితే అది మనుషుని ముక్తికి హేతువు. నేను ఇది నాది అనే అభిమానంతో ఉత్పన్నం అయిన కామ లోభాది దోషాలను దూరం చేసుకుంటే మనస్సు శుద్ధి అవుతుంది. అప్పుడు దుఃఖాలన్నీ నాశనం అయిపోయి విషయ సుఖాల విముక్తి పొంది సమతలోకి వస్తే మనస్సు పరిశుద్ధం అవుతుంది. అప్పుడు పురుష ప్రకృతితో కూడిన శుద్ధమైన పరమాత్మను సర్వదా స్వయం ప్రకాశంతో రూపభేదం లేకుండా జ్ఞాన వైరాగ్య భక్తియుక్తమైన మనస్సు ఉదాసీన బ్రహ్మస్వరూపాన్ని వనాలు లేని ప్రకృతిని చూస్తుంది. యోగి పుంగవులకి సంపూర్ణ జగత్తుకి ఆత్మ అయిన భగవంతుడి యొక్క భక్తిభావంతో సమానమైనవి బ్రహ్మప్రాప్తి కోసం కళ్యాణకారకమైన మార్గం ఇంకేదీ లేదు.
కవిజనులు ఏమన్నారంటే, ఈ జీవుడికి జగత్తు మీద ఆసక్తి చూపడం ఉరి వేసుకోవడం వంటిది అని. కానీ అదే ఆసక్తి సాధుజనుల మీద చూపిస్తే తెరిచి ఉన్న మోక్షద్వారం అవుతుంది. ఇప్పుడు సాధువుల లక్షణాలు చెబుతాను. సహనశీలత అంటే అందరి మాటలు వినే ఓర్పు, అందరి మీద దయ చూపడం, దేహధారులందరినీ ప్రేమించడం, ఎవరి మీద శత్రుభావం చూపకపోవటం, శాంతి స్వభావం కలిగి ఉండడం వంటివి. అందరి సాధువు పొంగవులకి అవి ఆభూషణాలు వంటివి. ఎవరైతే అనన్య భావంతో నా మీద భక్తి కలిగి ఉంటారో, నా కోసం అన్ని కర్మలను త్యజిస్తారో, అలాగే స్వజనులను బంధుజనులను కూడా త్యజిస్తారో, నా మీదే మనస్సు లగ్నం చేస్తారో, నా మనోహరమైన కథలను వింటారో, ఇంకా చెబుతారో, అటువంటి మనుషులు ఆధ్యాత్మిక తాపాలకు గురి కారు. ఓ సాధ్వి, ఈ సాధు పుంగవులు అన్ని విషయబంధాలకు లోను కారు, ఏ విషయంలోనూ కోపించరు. అటువంటి మహాత్ములతో స్నేహం చేయాలి. వారందరూ సంగీతంతో దోషాన్ని హరిస్తారు. సాధుజనుల సాంగత్యం వల్ల హృదయం మరియు చెవులకు సుఖాన్ని ఇచ్చేది మరియు నా ప్రభావాన్ని చాటి చెప్పేటటువంటి కథలను వినడం జరుగుతుంది. అలా వినడం వల్ల మరియు ప్రేమించడం వల్ల శీఘ్రంగా మోక్ష మార్గంలో శ్రద్ధ, ప్రీతి, భక్తి స్పష్టమవుతాయి. ఓ మాత, ఈ మనుషులు ఎప్పుడైతే నా సృష్టి మొదలైన లీలలను నిరంతరం మననం చేసుకుంటారో అప్పుడు దానితో ఉత్పన్నమయ్యే భక్తితో చూసే మరియు వినే ఇంద్రియ సుఖాల నుండి వైరాగ్యం వస్తుంది. అప్పుడు తమ మనస్సును వశపరుచుకుందుకు పట్టుదలతో ఉన్న యోగులు సులభమైన మార్గాలను ప్రయత్నిస్తారు. ప్రకృతి యొక్క గుణాల సేవ చేస్తూ వైరాగ్యంతో సంపాదించిన జ్ఞానంతో, అలాగే యోగ సాధనతో, ఇంకా నాకు సమర్పించిన భక్తితో ప్రాణులు ఈ దేహంలోనే సర్వాంతర్యామి అయిన నన్ను పొందుతారు. ఇది విని దేవహూతి ఇలా అడిగింది, ఓ ప్రభు, నీ విషయంలో భక్తిని ఎలా చూపించాలి? ఇంకా నాకు స్త్రీ దృష్టితో కనిపించే ఎటువంటి భక్తితో నేను నీ మోక్షపదాన్ని సర్వాత్మభావంతో సునాయాసంగా ఎలా ప్రాప్తింప చేసుకోగలను? ఏదైతే యోగ మార్గంలో భగవానుణ్ణి లక్ష్యంగా చేసుకునే, అంటే మనస్సును లగ్నం చేసే మోక్షస్వరూపాన్ని నువ్వు వర్ణించావో ఆ యోగం ఎటువంటిది? ఎన్ని అంగాలు కలది? ఏ యోగంతో తత్వం బోధించబడుతుంది?
ఆ ప్రశ్నలు విన్న కపిల భగవానుడు ఇలా చెప్పాడు. ఒకే రూపం, పేరు, వికారం లేని అంటే మార్పు చెందని పురుషుడు శుద్ధ సత్వవృత్తి గలవాడు. ఎవరితో అయితే విషయాలు తెలియబడతాయో అటువంటి ఇంద్రియాల దేవతలతో ఏవైతే వాటికి విధించిన కర్మలను చేస్తాయో ఆ ఇంద్రియాల వృత్తులతో సత్వమూర్తి అయిన భగవంతుడిని పొందడం అనే స్వభావం వల్ల ప్రాప్తించిన భక్తి ఏదైతే ఉందో అది ముక్తి కన్నా కూడా ఎక్కువైంది. తినిన భోజనాన్ని జఠరాగ్ని అరిగించినట్లు ఆ భక్తి నిష్కామం అయినది, అంటే ఏమీ కోరదు. ఏ పురుషుల చేష్టలు సదా నా చరణాల సేవలో ఉంటాయో వాళ్ళు సాయుధ్య మోక్షాన్ని కాంక్షించరు. ఓ అంబా, అటువంటి వారికి మోక్షం మీద కోరిక లేకపోయినా నా మీద ఉండే భక్తి వారికి బలవంతంగా ముక్తినిస్తుంది. అలాగే అజ్ఞానం నశించిపోయిన తర్వాత నా భక్తులు సత్యలోకం యొక్క భోగ సంపత్తి మరియు అణిమాదుల వంటి ఎనిమిది రకాల సిద్ధులు, ఇంకా వైకుంఠంలోని పరమోత్తమమైన సంపత్తులను కూడా వాంఛింపకపోయినా నా భక్తులు వైకుంఠలోకంలో అన్ని పదార్థాలను పొందుతారు. ఎవరినైతే నేను ఆత్మతో సమానంగా, ప్రియమైన పుత్రుడితో సమానంగా, స్నేహపాత్రుడు సఖుడితో సమానంగా, విశ్వాసపాత్రుడు, గురువు సమానమైన ఉపదేశకుడు, సోదరుడు లాంటి మంచిని కోరేవాడు మరియు ఇష్టదేవుడితో సమానమైన పూజ్యుడు, ఇటువంటి నా భక్తులు ఓ శాంతిరూపురాల, శుద్ధ సత్వగుణాలతో నిండిన వైకుంఠంలో ఎప్పుడూ భాగ్యహీనుడు అవ్వరు. అంతేకాకుండా చక్రరూపం అయినటువంటి కాలం కూడా వారిని ఏమీ చేయలేదు. ప్రధాన పురుషుడిని, విశ్వానికి ఈశ్వరుడిని మరియు సంపూర్ణ భావాల ఆత్మని అయిన నేను నా శరణు కోరని జీవుల తీవ్రమైన భయం ఎప్పుడూ నివృత్తి అవ్వదు. నా భయంతోనే గాలి వీస్తుంది. సూర్యుడు నా భయంతోనే వేడిగా ఉంటాడు. ఇంద్రుడు నా భయంతోనే జలాన్ని వర్షిస్తాడు. అగ్ని నా భయంతోనే దహిస్తుంది మరియు మృత్యువు నా భయంతోనే విహరిస్తుంది. యోగి పుంగవులు జ్ఞాన వైరాగ్యాలు కలిసిన భక్తియోగం అవలంబించి తమ కుశలత కోసం భయం లేకుండా మా చరణకమలాలను ఆశ్రయిస్తారు. ఈ జగత్తులోని పురుషులలో పరమ కళ్యాణానికి కారణమైన తీవ్రమైన భక్తి యోగంతో నాలో మనసును కేంద్రీకరించి ఆ మనసుని నాలోనే స్థిరంగా ఉంచిన వారి మనస్సు ఎప్పుడూ చంచలం అవ్వదు.
ఇది శ్రీమద్భాగవతంలో మూడవ స్కంధంలో ఇరవై ఐదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని తృతీయ స్కంధంలోని ఇరవై ఆరవ అధ్యాయం సాంఖ్యయోగ వివరణ మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.